మళ్ళీ మొదటి అయితే వచ్చింది ఇప్పుడు మంచి టైం ఆయన మంచి వాటికి తీసేసి నేను దోస్తాను ఆయన ఇంగ్లీష్ వచ్చి పదవి మొక్కలు పెట్టుకున్నాను ఇంగ్లీష్ చేస్తాను ఇంకా నేను చేస్తాను టైం లేకుంటే సంవత్సరాలు

क्या ये टाइम सामने आप सब लोग लोगों द्वारा करी मदद में लोगों की इनको कुछ इनको कुछ वो सब इनको कुछ भाई मैंने इस तरह नहीं किया इस तरह नहीं